ధర్మాన్ని పట్టుకోవడం, ధర్మాన్ని ఆచరించడం, పట్టుకోవడం ఈ 9 రోజులే కాదు, ఈ నవరాత్రి ఇప్పటి నుంచి ఇది ప్రాక్టీస్ చేయడం నాంది పలికితే ఈ జీవితాంతం కూడా మళ్ళీ సంవత్సరం వచ్చేదాకా మనకి ఆ ధర్మాన్ని అదే పట్టుకోవటం, ఆ శక్తి మనకి ఏమైనా అమ్మవారిని శరణు కోరటం, మన మనసు చంచలంగా ఉంటుంది, అటు ఇటు పరిగెత్తకుండా అమ్మ నీ పాదాల మీదే దృష్టి ఉండేట్టుగా మమ్మల్ని అనుగ్రహించి తల్లి, ఆ సాధనకి మాకు చేయూతనియ్యి అని మనం ఒక చెయ్యి ఎత్తితే అమ్మవారు మనకి 10 చేతులతో మన తన దగ్గర తీసుకుంటుంది. ఎందుకంటే అమ్మ కదండి, అమ్మ ఎంత అద్భుతమైన రూపం అంటే లాలిస్తుంది, కాలిస్తుంది, కరుణిస్తుంది, పోషిస్తుంది, పాలనా పోషణ. కాబట్టి అతని అమ్మని అనుగ్రహం పొందడానికి ఈ నవరాత్రులకు మించిన కాలం లేదని చెప్పవచ్చు. అంతటి విశిష్టమైనవి పర్వదినాలు ఈ 9 నవరాత్రుల రోజులు మనకి. ఇప్పుడు మనం మొదటి రోజు అయిపోయిన రెండవ రోజు అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో మనకి దర్శనమిస్తుంది అనుకున్నాం. ఈ రెండో రోజు అమ్మవారు బ్రహ్మచారిణి రూపంలో కనిపిస్తుంది. బ్రహ్మచారిణి అంటేనే మనకి నవదుర్గా స్వరూపాల్లో బ్రహ్మచారిణి రూపంలో కనిపిస్తుంది. బ్రహ్మచారిణి అని తపస్సు చేస్తూ ఉంటుంది అన్నమాట. అంటే అమ్మవారు ఇక్కడ ఆశ్వీజ శుక్ల విధియ రోజు మంగళవారం 23వ తారీఖు 2025 సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరంలో అమ్మవారు రెండో రోజు దుర్గా స్వరూపం బ్రహ్మచారిణి. ఈ దుర్గాదేవి బ్రహ్మ అంటేనే తపస్సు అని అర్థం. తపస్సు అంటే తపించేది. ఎప్పుడైనా తపస్సు చేయడం అంటే ఒక విషయాన్ని గురించి మనం తప్పించడం. ఒక చోటకి వెళ్ళాలనుకున్నాం అనుకోండి, ఒక ఊరికి, ఆ క్షేత్రం గురించి మీరు ప్రతి క్షణం రోజు తప్పిస్తూనే ఉన్నారనుకో, కాశీ వెళ్ళాలి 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 వెళ్ళాలి, ఆ తపనే తపస్సు అనమాట. అది కూడా ఒక అనుగ్రహం. ఎందుకంటే అమ్మవారు భావనా మాత్ర సంతుష్టాయే నమః, భావనతోనే అమ్మవారు సంతృప్తి చెందుతుంది. కాబట్టి మంచి సద్గతులు సత్కర్మల గురించి మనం భావన చేస్తూ ఉంటే మన మనసులో ఆ చేసిన ఫలితం నువ్వు చేసినంత ఫలితాన్ని కూడా ఇస్తా అని చెప్పి కలియుగంలో మనకి శాస్త్రం. ఎందుకంటే కలియుగంలో దేశకాల మన పరిస్థితులు మనకు అన్నీ అనుగుణంగా ఉండవు, చేయటానికి అనుకూలంగా పరిస్థితులు మనకి ప్రకృతి కూడా అంత విధిగా ఉంటుంది. చుట్టూ ఉన్న వాతావరణం కానీ మనుషులు కానీ క్రోధ లోభాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాటిని జయించాలంటే అమ్మనే పట్టుకోవాలి. అమ్మ నామాన్ని ఎవరైతే నిరంతరం జపిస్తూ ఉంటారో వారికి కలిపురుషుడు కూడా దగ్గరికి రాడనమాట. అమ్మ పాదాల మీద మనకి దృష్టి కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ బ్రహ్మ అంటేనే తపస్సు అని అర్థం. బ్రహ్మచారిణి అంటే చారిణి అంటే ఆచరించేది. ఎప్పుడైనా సరే చెప్పడం కంటే కూడా ఆచరణ చాలా ముఖ్యం. ఎవరైతే చెప్పింది ఆచరిస్తారో నా ఆచార్య అంటారు. అలాగే తపస్సుని ఆచరించే ఆమె కాబట్టి బ్రహ్మని బ్రహ్మచారిణి అయింది ఈవిడ. ఈమె మనకి ఈరోజు అమ్మవారు తెల్లని నార వస్త్రాలతోనూ ఒక చేతిలో జపమాల, మరొక చేతిలో కమండలాన్ని ధరించి తపస్వినిగా మనకి అమ్మవారు దర్శనమిస్తుంది.